రెండు బ్యానర్లు కట్టినారమ్మా ఈ మధ్య, ఇక్కడ ఒకటో ఒకటి మన చిల్డ్రన్స్ పార్క్ దగ్గర. ఇప్పుడే చెప్తున్నాడు నాకు మిత్రుడు, అది చించేసినాడంట. పని చేసేరు, పని చేసే వాళ్ళకి కుళ్ళు కృతుముఖం అంతే కదా. ఏం పని బ్యానర్ చించేది? ఇప్పుడు సీసీటీవీ ఉంటుంది, దొరుకుతాడు, ఆడికి పోతాడు. ఇదేమన్నా వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంటా ఇది? అంతా ఇంకా వాళ్ళే ఉన్నారనుకుంటున్నారా? వాళ్ళు వాళ్ళే ఉన్నారనుకుంటున్నారు. మీ గవర్నమెంట్ లేదా తెలుసుకోండి, మీ గవర్నమెంట్ లేదు. మీ తిక్క చేష్టలు చేసిన దానికి పదకొండు వచ్చినారు, ఇప్పుడు ఇంకా తిక్క చేష్టలు చేస్తే ఒకటి వస్తుంది మీకు. అది చూసుకొని చూసుకొని బిహేవ్ చేయాలని నా సైడ్ నుంచి రిక్వెస్ట్ చేస్తున్నా. కరెక్ట్ కాదు ఇది, నేను చెప్తున్నా. మీరు ఏదో నా మా వాళ్ళ మా పని చేసుకుంటా పోతున్నాం, మేమేదో డెవలప్మెంట్ చేయాలా కర్నూలు అనే ఆలోచనలతో పోతున్నాం.